అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అంబరాన్ని అంటిన మదనపల్లి జిల్లా విజయోత్సవ సంబరాలు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మదనపల్లిలో భారీ ర్యాలీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. కడప అమీర్ పేరు దర్గా పదవ పీఠాధిపతి కెఎస్ఎస్ అమీనుల్లా జన్మదిన సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించిన హెల్పింగ్ మైండ్ సభ్యులు. తెదేపా తీర్థం పుచ్చుకున్న వైసీపీకి చెందిన యాభై కుటుంబాలు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. టేకులపాలెం ఘాట్ రోడ్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల సామాగ్రి తరలిస్తున్న ట్రాక్టర్ బోల్తా. ఇద్దరు తమిళ కూలీల పరిస్థితి విషమం.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి కేంద్రంగా జిల్లా ఆవిర్భావమైన శుభ సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు.
స్థానిక పుంగనూరు రోడ్డులోని మిషన్ కాంపౌండ్ నుంచి మొదలైన విజయోత్సవ ర్యాలీకి మదనపల్లి నియోజకవర్గంతో పాటు పరిసర నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రజలు, విద్యార్థులు, మహిళలు, యువత హాజరై పాలు పంచుకున్నారు. దశాబ్దాల కలగా మిగిలిన మదనపల్లి ప్రజల చిరకాల కోరికను కూటమి ప్రభుత్వం నెరవేర్చుతూ అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లెను ఏర్పాటు చేయడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలుపుతూ పెద్ద ఎత్తున మహిళలు, స్వచ్ఛంద సంస్థలు, తెలుగుదేశం పార్టీ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి ర్యాలీ ముందుకు సాగింది. ఇందులో భాగంగా మిషన్ కాంపౌండ్ నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం మీదుగా Valmiki circle, town bank circle, avenue road, Bengaluru bus stand, Annie Besant circle మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు ముందుకు సాగింది. ఇందులో భాగంగా అనిబిసెంట్కు మదనపల్లి జిల్లా కేంద్రంగా రూపాంతరం చెందిన నేపథ్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ విజయోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విచ్చేసి ప్రదర్శనలో భాగస్వాములు కావడం జరిగింది. ఈ సందర్భంగా కిషోర్ కుమార్ రెడ్డి, షాజహాన్ బాషాలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన సాగిస్తుందని, దశాబ్దాల కల మదనపల్లి జిల్లా కలను నెరవేర్చడమే ఇందుకు నిదర్శనమన్నారు. చారిత్రాత్మక మదనపల్లి జిల్లా ఏర్పాటు రాష్ట్ర చరిత్రలో సరికొత్త అధ్యయనమన్నారు. మదనపల్లి, తంబలపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాల ప్రజలకు ఒక పండుగ రోజన్నారు. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న వేళ మదనపల్లి. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, Rajampet parliament ఉపాధ్యక్షులు పఠాన్ ఖాదర్ ఖాన్, ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షుడు Nagurvali, market committee chairman Jangala Sivaram, R J Venkatesh, Sahadeva Naidu, Reddy Shamsher, Ramisetti Krishna, Bommisetty Purushottam, Errabelli Venkataramareddy, Modam Siddappa, Ratakonda Srinivasa Naidu, Korumutla Nagaraju, Rajampet parliament ఉపాధ్యక్షులు Talari Radhamma, Jafarunnisa, Vijayamma, Bharathi Naidu, Naveen Chowdary, heritage Ramesh Naidu, Beedam Gurunath Yadav, G V Naidu, Mandipalli Madhusudan Reddy, J C B Venu, Balamali Sekhar Reddy, royal Manjunath Chella, K V Nagaraju, market committee vice chairman Anjaneyulu, Ratnamayya, dance Reddy, Mallikarjun Naidu, Kathi Lakshmana, Baluswamy, John Babu, Harinath, Nagaiah, builder Ramakrishna, Kona Bhaskar, sarpanch Madhu, Bhaktavatsalam, Raghupathi Naidu, పెద్ద సంఖ్యలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా అని పేరు పెట్టి నా రాయచోటికి నాశనం చేసింది మీరు. రాయచోటికి ఎక్కడ లేకుండా చేసింది మీరు. మీకు అసలు పరిపాలన దక్షత రాదు. సిఓ సీఎంఓ నడపలేదు మీరు. సిగ్గు లేకుండా మీరు వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మంత్రి పదవి కోసం తాకట్టు పెట్టి మదనపల్లికి నిలువ కోసేసిన చరిత్ర వైసీపీది. మీరు సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతున్నారు. మీకు మదనపల్లి గురించి కానీ, మదనపల్లి ప్రజల గురించి కానీ, మదనపల్లి గురించి మాట్లాడే నైతిక విలువలు అర్హత మీరు పోగొట్టుకున్నారు. నిన్న ఒక ఎక్స్ఎమ్మెల్యే ఒక ఇన్ఛార్జ్ మాట్లాడినారు. ముందు మీరు సిగ్గు తెచ్చుకోండి. మదనపల్లి వచ్చి మదనపల్లి వందల కోట్లు సంపాదించినారు. మదనపల్లి జిల్లా రాకుండా అడ్డుపడిన మీరు మీరు మా ప్రెస్ మీట్ మీరు ప్రెస్ మీట్ పెడతారా? మా వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే మొగాలు ఏడ పెట్టుకుంటారు మళ్ళా. మీరు ముందు తెలుసుకోండి. మీరు అసలు మదనపల్లికి ఏం చేశారు మీరు? మదనపల్లికి పది సంవత్సరాలు ఇద్దరు ఎమ్మెల్యేలు మీకు గెలిపించారు. మదనపల్లికి సర్వనాశనం చేసిన చరిత్ర వైసీపీ పార్టీదని చెప్పి ఈ ఈ మహాన్యూస్ ద్వారా తెలియజేస్తున్నా. మదనపల్లిలో పండుగ వాతావరణం ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ ప్రజలు, ఉద్యోగస్తులు, మహిళా అక్క చెల్లెళ్ళు, యువత, పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ మాకు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు జిల్లా ఇచ్చారు, మేం ధన్యవాదాలు తెలపడానికి మేము అందరం వస్తున్నాము. ఏ ఒక్కరు మాకు కంట్రోల్ కాలేదు. జనం ఎట్లా కంట్రోల్ చేయాలో మాతో కాలేదు. మహిళా సంఘ అక్క చెల్లెళ్ళు వాళ్ళే వాలంటీర్ గా మా ప్రోగ్రామ్ ఇది, మేము వస్తున్నాము. ఉద్యోగస్తులు మా ప్రోగ్రామ్ మాకు మదనపల్లి ఇచ్చారు, మేము వస్తున్నాము. యువత మాకు మదనపల్లి ఇచ్చారు, మేము వస్తాము. పట్టణ ప్రజలు మాకు చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేశారు, లోకేష్ బాబు గారు న్యాయం చేశారు, మేము వస్తున్నాము.
ఎంత వేల కొద్ది మనుషులు వచ్చారు. మాతో కంట్రోల్ కాలేక లాస్ట్ పోలీస్ చెప్పి కొంతమంది డైవర్ట్ చేసేసేయండి, ఇది కంట్రోల్ కావడం లేదు, ఎక్కడైనా ఏం కష్టమవుతుందని చెప్పి ఆ విధంగా ప్రోగ్రామ్ చేసి వచ్చింది. నిజంగా నేను ఎవరైతే మహిళా అక్క చెల్లెలకు, మన టీచర్స్ అసోసియేషన్ కు టీచర్స్ ఉద్యోగస్తులు ఎట్లా వచ్చారు, రెండు వేల మంది వచ్చారు. మన పట్టణంలో ఉన్న ఆ ఉద్యోగస్తులు వాళ్ళు ఒక రెండు వేల మంది వచ్చారు. మహిళా అక్క చెల్లెలు ఒక ఐదు వేల మంది వచ్చారు. ఎక్కడ చూస్తే అక్కడ పిల్లలు వీళ్ళకు కంట్రోల్ కిషోర్ అన్ననే మాట్లాడలేకపోయినారు. ఆ విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ చేసిన దానికి నేను మదనపల్లి పట్టణ ప్రజలకు, జేఏసీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా టీచర్లు, మహిళా ఐకేపీ సంఘాలు, మెప్మా సంఘాలు, అదేవిధంగా.
మాకు అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే అభిప్రాయంతో ఆ రోజు మనం చెప్పడం జరిగింది. ఈ రోజు ఏదైతే ప్రజల కోరిక మేరకు మదనపల్లి జిల్లా కావటం జరిగింది, అన్నమయ్య మదనపల్లి జిల్లా కావటం జరిగింది. దేవుడు అనేవాడు ఒక ప్రాంతానికి దేవుడు కాదు, గుర్తు పెట్టుకోండి. కొంతమంది ఏదో అనవసరంగా ఇవన్నీ కూడా పనికిరానివన్నీ మాట్లాడుతున్నారు. దేవుడు అనేవాడు ప్రపంచానికి దేవుడు. వెంకటేశ్వర స్వామికి పెద్ద భక్తుడు అన్నమయ్య, ఒక ప్రాంతానికి దేవుడు కాదు ఆయన అన్నమయ్య అనేవాడు. ఆ రోజు కూడా రాయచో అన్నమయ్య రాయచోటి ఉండింది ఆ రోజు కూడా. ఈ రోజు ఈ మదనపల్లి జిల్లా కావటము, పీలేరు సబ్ డివిజన్ కావటము చాలా సంతోషకరమైన విషయం. లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకునే దానికి ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రోజు చరిత్ర ఇది. బ్రిటిష్ కాలంలో పెద్ద చరిత్ర ఉండే ఊరు. నేషనల్ యాంథమ్ జనగణమన ఏదైతే ట్యూన్స్ ఉన్నాయో బీటీ కాలేజీలో ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ ఆ రోజు ట్యూన్స్ అన్ని కూడా సెట్ చేయడం జరిగింది బీటీ కాలేజీలో. జగన్మోహన్ రెడ్డి టైంలో నెగ్లెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు మనకు న్యాయం జరిగింది, చాలా సంతోషం. మన ప్రాంతం ఏదైతే పీలేరు ఉందో, పుంగనూరు ఉందో, మదనపల్లి ఉందో, తమ్మలపల్లి ఉందో, ఈ కాన్స్టిట్యున్సీలో రాయచోటి కూడా కలపడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా రేపు అభివృద్ధి జరిగేదానికి, ఫ్యాక్టరీలు వచ్చేదానికి, జిల్లా హెడ్ క్వార్టర్ అయితే రేపు ఫ్యూచర్లో మనకు అన్ని కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు మనకు చేయడం జరిగింది. అందరము మన కాన్స్టిట్యున్సీ తరఫున అందరము పీలేరు, మదనపల్లి, తమ్మలపల్లి అన్ని కాన్స్టిట్యున్సీ తరఫున మనము కృతజ్ఞతలు చెప్పేదానికి ఈరోజు జహాబాయి మీ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగి అందరము మిగతా జేఏసీ వాళ్ళు కూడా ఆ రోజు మేము అధికారం లేనప్పుడు అంతా పోరాడాం. ఇదే వైసీపీ నాయకులు ఆ రోజు మదనపల్లి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ రోజు వాయల్పాడులో ఎక్స్ఎమ్మెల్యే కానీ మిగతా వాళ్ళందరూ కూడా అప్పుడుండే ఎంపీలు కానీ అప్పుడు అంతా మనకు అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు న్యాయం జరిగిన దానికి ఈరోజు జేఏసీ గారికి కానీ, జనసేనకు, బీజేపీ పార్టీకి, కూటమి ప్రభుత్వంలో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో జేఏసీ అందరికీ పేరు పేరున ఆ రోజు మనం అధికారం లేనప్పుడు ఉద్యమం చేసిన ప్రతి నాయకులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రజల ఆకాంక్షల మేరకు మదనపల్లి కేంద్రంగా ఏర్పాటైన నూతన అన్నమయ్య జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ పేర్కొన్నారు.
బుధవారం ఉదయం నూతన అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని అధికారికంగా జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ప్రారంభించారు. ముందుగా జిల్లా కలెక్టర్ పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. నూతన కలెక్టరేట్ ప్రారంభానికి ముందు కలెక్టరేట్ ఆవరణంలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మదనపల్లి సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ కు సాదర స్వాగతం పలికారు. అనంతరం నూతన జిల్లా కలెక్టరేట్ ను జిల్లా కలెక్టర్ పరిశీలించి అధికారులకు మరియు సిబ్బందికి తగు సూచనలు చేశారు.
మదనపల్లి జిల్లా పేరు మార్చొద్దు అంటూ బుధవారం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బందల గౌతమ్ కలెక్టరేట్ ఎదుట రోడ్డుపైన బైఠాయించి ధర్నా చేశారు.
ఈ సందర్భంగా గౌతమ్ మాట్లాడుతూ ప్రపంచ దేశాలతో పాటు కథాంతరాలకు మదనపల్లి ఖ్యాతి పాకిందన్నారు. అలాంటి చారిత్రక మదనపల్లి జిల్లా పేరు పెట్టకుండా అన్నమయ్య జిల్లా పేరు పెట్టడానికి వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. చరిత్ర చెరపొద్దు, జిల్లా పేరు మార్చొద్దని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, నేతలు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ సోదరులతో కలిసి మదనపల్లి జిల్లా పేరు పేరు మార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, మదనపల్లి అంటే అదొక పేరు కాదు. మదనపల్లి అనేది మా ఆత్మగౌరవ ప్రతీక. చరిత్ర, ఘన చరిత్ర గల మదనపల్లి. మీరు చరిత్రను చెరిపేస్తాం, మదనపల్లి పేరు మార్చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ పాలక వర్గానికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్నమయ్య అంటే మాకు చాలా గౌరవం ఉంది. అన్నమయ్య గారి పేరు ఆయన పుట్టినరోజు అన్నమయ్య కడప జిల్లాగా కలపచ్చు, లేకపోతే అన్నమయ్య తిరుపతి జిల్లాగా కలపచ్చు. కానీ ఘన చరిత్ర గల, ఎన్నో సంవత్సరాల చరిత్ర గల మా మదనపల్లి పేరు మారిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తా ఉన్నా, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది, అన్నమయ్య జిల్లా అంతా ఉంది, హెడ్ క్వార్టర్స్ మదనపల్లి అంతా ఉంది. రేపు వైసీపీ ప్రభుత్వం వస్తుంది, రేపు వైసీపీ ప్రభుత్వం వచ్చి వాళ్ళు మళ్ళీ అంటారు అన్నమయ్య.
నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకుండా ఉన్నప్పుడు ఇదే మదనపల్లి రోడ్ల పైన ప్రజల్ని హత్యించినప్పుడు ఈ మదనపల్లి నాలుగు నియోజకవర్గాలతో జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు. మినీ మహానాడులో జిల్లా చేస్తామని, మదనపల్లి జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఎక్కడ చేశారు? ఎప్పుడు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని ప్రకటించి అన్నమయ్య జిల్లా కొనసాగుతుంటే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది మదనపల్లికి అన్యాయమే, మదనపల్లిని జిల్లా చేయలేదు. ఇరవై ఆరు జిల్లాలను పక్కన రెండు జిల్లాలను యాడ్ చేసి మదనపల్లిని కూడా అన్నమయ్య జిల్లాలోనే కొనసాగిస్తూ ఈ రోజు మేము హెడ్ క్వార్టర్ మాత్రం ఇక్కడ పెట్టామంటున్నారు. నేను ప్రజలకి అడుగుతున్నా, ప్రజలకు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి హెడ్ క్వార్టర్ చంద్రబాబు నాయుడు గారు మార్చగలిగితే చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి హెడ్ క్వార్టర్ ని జగన్మోహన్ రెడ్డికి చేత కాదా? లేకపోతే నెక్స్ట్ వచ్చేటువంటి బీజేపీ కానీ జనసేన కానీ మార్చాలని గ్యారంటీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఇస్తారని ఈ సిపిఐ పార్టీగా నేను అడుగుతున్నా. ఇవాళ మంత్రులు చాలా మంది నీతి సూక్తులు చెప్తున్నారు, అన్నమైన అవమానించద్దు, అన్నమైన ప్రాంతానికి పెట్టద్దు అని. మేము కూడా అడుగుతున్నాం, ఈ మంత్రి వర్గాన్ని, ఏపీ క్యాబినెట్ ని, సీఎం కూడా అడుగుతున్నాం, మీకు అన్నమయ్య పైన చిత్తశుద్ధి ఉంటే అమరావతికి పెడతారా, తిరుపతికి పెడతారా, కడప జిల్లాకి పెడతారా? మీకు అంత శక్తి ఉందని కూడా మేము అడుగుతున్నాం. నిజంగా మీకు అన్న పైన అన్నమయ్య పైన చిత్తశుద్ధి ఉంటే రాయ
రామసముద్రం మండలం మూగవాడి పంచాయతీ ఎర్రపల్లి నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో వైసీపీ పార్టీకి చెందిన యాభై కుటుంబాలు వారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
పార్టీలో చేరిన వైసీపీ నేతలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి పాలనలో ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఆనందంగా ఉండాలని గమనించిన వైసీపీ శ్రేణులు ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన చూసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రామసముద్రం మండల తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ పార్టీ క్రమశిక్షణ, పార్టీ విధేయత, పార్టీలో ఉన్న ఈరోజు అభివృద్ధికి చూసి తెలుగుదేశం పార్టీలో చాలా మంది నాయకులు చేరారు. ఈరోజు మీరు మా కుటుంబ సభ్యులు.
మీకు ఏ అవసరం ఉన్నా, ఏ సందర్భం ఉన్నా మేము మీతో ఉన్నాము. ఇక్కడ శివారెడ్డి గారు ఉన్నారు, మండలంలో గౌడ్ గారు ఉన్నారు. ఏ సందర్భం ఎప్పుడు అవసరం ఉన్నా కూడా కానీ మేము మీకు మా కుటుంబ సభ్యులుగా పూర్తి స్థాయిగా ఆశ్వాసం ఇస్తున్నాం, గుర్తిస్తున్నాం. ఎక్కడ కూడా కానీ ఏ అవసరం ఉన్నా మీరు నిరాశపడే అవసరం లేదు. నిత్యం మీకోసం మేమున్నాము. తెలుగుదేశం పార్టీ ఉంది, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, శాసనసభ్యులుగా నేనున్నాను, మండల అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా ఈ పంచాయతీ ఇన్ఛార్జీలు ఉన్నారు. ఏ అవసరం ఉన్నా అన్ని విధాలుగా పంచాయతీ అభివృద్ధి చేస్తాము, మండల అభివృద్ధి చేస్తాము, సంక్షేమం సకాలంలో అందిస్తున్నాము.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సూఫీ పుణ్యక్షేత్రమైనటువంటి కడప ఆస్థాన ఏ మగ్దుముల్లాహి అమీన్ పీర్ దర్గా పదవ పీఠాధిపతి అయినటువంటి హజ్రత్ కోసా సయ్యద్ షా అమీనుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుస్సేన్ చిస్టిఉల్ ఖాదర్ గారి జన్మదిన సందర్భంగా helping minds and Mastan Vali Dargah committee సంయుక్త ఆధ్వర్యంలో మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద వంద మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు ఫయాజ్, నవీన్, ఆషియా, మదనపల్లి మస్తాన్ వలీ దర్గా committee president Irfan, treasurer Pyarajan, secretary Yusuf Farish, Firoz, Sadiq, Fahad, Maktis తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందజేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒకరోజు ముందుగానే కూటమి పార్టీల నేతలు లబ్ధిదారుల ఇళ్ల వద్ద ఉదయం ఎనిమిది గంటలకే అధికారులతో కలిసి పెన్షన్లు అందించే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉదయం ఎనిమిది గంటలకే పెద్ద ఎత్తున పెన్షన్లు అందించే కార్యక్రమంలో municipal commissioner Pramila, M P D O Taj మసూర్లతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఉదయం పదకొండు పన్నెండు వార్డుల పరిధిలో లబ్ధిదారులకు పెన్షన్లు అందించిన అనంతరం కొత్త ఇండ్లు పంచాయతీలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు దొరస్వామి నాయుడు, రత్నమయ్యాలతో కలిసి పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెన్షన్లదారుల్లో ఆనందం వెల్లి విరుస్తుందని అన్నారు. మంగళవారం వైకుంఠ ఏకాదశి ఒకటో తేదీ జనవరి ఫస్ట్ వేడుకలు, నేడు పెన్షన్ల పండుగ జరుపుకుంటున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో సంక్షేమంతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గిరీష్, చిన్న మహేష్, నాగూర్ వల్లి, నాగమణి, తాళ్లగిరి, ఆర్ఆర్వీది Baba, Nisar Ahmed, J C B Venu, Subbaraju, Eswaramma colony Chandrasekhar Naidu, municipal సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రజలు తనంత తనుగా మాట్లాడడం జరుగుతుంది. పాలన వ్యవస్థలో బాధ్యతగా ఉండాలా, చాలా బాధ్యతగా పాలన చేయాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, అదే బాధ్యతతో ఈరోజు ప్రజలకు అందరికీ తెల్లవారి ఎనిమిది గంటలకే తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవాళ నుంచి ఇప్పుడు బోర్డు పెడతాన్నారు.
పెడతాను
నా ఆడికి పోయి ఉంటున్నాను గ్రౌండ్ దగ్గర.
కాడికి
పదిన్నరకు అన్నాం కదా, అందరూ మొబిలైజ్ చేసి.
అది ఇప్పుడు కాదు, ఒక అర్ధ గంట ఇది చూసుకో.
సరే.
ఫస్ట్ నెక్స్ట్ కొంచెం డిజేబిలిటీ ఉన్నందువలన ఈ బాబు ఆటోలో వస్తే ఆటోకి లోకే తీసుకుపోయి పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. పదహైదు వేల రూపాయలు ఈ బాబుకి ఇచ్చిన తర్వాత ఇలా ఇంట్లో ఈరోజు ఈ బాబుకి చాలా భద్రంగా చూసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు ఏది ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఇచ్చే నాలుగు వేలు ఐదు వేలు ఎంత ఇస్తున్నారు. ఆ ఐదు వేలతో వీళ్ళకి ఏం జరిగేది కాదు. ఏమి ఒక మనిషి అయినా పెట్టి చూసుకునే పరిస్థితి ఉండదు, వాళ్ళు వేరే పనికి పోలేరు, మేము ఇంట్లోనే ఉండాలా. సో ఇప్పుడు ఎవరైతే ఈ బాబు తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు బయట పోయే అవసరం లేదు. ఈ పదహైదు వేల రూపాయలు వాళ్ళ ఇంటి ఖర్చులకు ఆర్థికంగా పూర్తి సహాయపడుతుంది. ఇది ప్రభుత్వ పరిపాలన దక్షత, బాధ్యతగా పనిచేస్తున్న ప్రభుత్వం. ఇది మీకు ఒకసారి తెలియాలని తెలియజేస్తూ ఈరోజు బాబు పేరు వచ్చి వెంకట గోవర్ధన్. వెంకట్ గోవర్ధన్ కి మొన్న పండగ ఉన్నింది, నిన్న పండగ, ఈ రోజు పండగ, అంటే పెన్షన్ల పండగ. రేపు వచ్చింది జనవరి ఫస్ట్. జనవరి ఫస్ట్ ఖర్చులకి అవసరాలకి ఆలోచన చేసి ఒక రోజు ముందే ఈ రోజు పెన్షన్ల పండుగ ఇచ్చి రేపు జనవరి ఫస్ట్ పండుగ కూడా అందుకు జరుపుకునేట్టుగా ప్రభుత్వం చూస్తుందని చెప్పి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తుంది.
అన్నమయ్య జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాలు ఏర్పాటు కోసం ఇనుప సామాగ్రిని తరలిస్తున్న ట్రాక్టర్ బోల్తా పడి ఇద్దరు తమిళ కూలీలు తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితికి చేరుకున్నారు.
బుధవారం సాయంత్రం జరిగిన సంఘటనకు సంబంధించి స్థానికుల కథనం. మదనపల్లి మండలం బొమ్మన చెరువు గ్రామం టేకులపాలెం వెళ్లే ఘాటు రోడ్డులో ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఇద్దరు తమిళులు తీవ్రంగా గాయపడి కోమాలోకి చేరుకున్నారు. మరిన్ని వివరాలను పోలీసులు వెల్లడించాల్సి ఉంది.
కొత్త ఆశలు, కొత్త ఆశయాలు, కొత్త నిర్ణయాలు, కొత్త లక్ష్యాలు, ధైర్యం, విశ్వాసం, గొప్ప ప్రయత్నంతో మీరు కోరుకున్న ప్రతిదాన్ని సాధించాలని కోరుకుంటూ పాత సంవత్సరపు తీపి చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మీ కలలన్నీ సాకారం కావాలని ఆకాంక్షిస్తూ ఎన్నో ఆశలను మోసుకొస్తున్న నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Mohana Nakkinti, M D and C E O, N ninety five News, Madanapalle జిల్లా.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.